అందరికీ నమస్కారం. Mahabharatam సిరీస్కి స్వాగతం. Draupadi స్వయంవరానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఇదివరకే అప్లోడ్ చేశాము. అది మీరు చూశారు అని అనుకుంటున్నాను. స్వయంవరం తర్వాత ఏమైందో చూసే ముందు నిన్నటి ప్రశ్నకి ఆన్సర్ తెలుసుకుందాం. గత ప్రశ్న, దుర్యోధనుడి సిస్టర్ ఎవరు? జవాబు దుస్సెల. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళదాం. అర్జునుడు స్వయంవరంలో Draupadi ని గెలుచుకున్న తర్వాత Pandavas ఆమెను తమ తల్లి కుంతీదేవి వద్దకు తీసుకొచ్చారు. ఆ సమయంలో అర్జునుడు ఆనందంతో, అమ్మా, మేము గొప్పదానిని తీసుకొచ్చాము అన్నాడు. అప్పుడు కుంతి అది ఏంటో తెలుసుకోకుండా, మీరందరూ దానిని పంచుకోండి అని అంది. ఆ మాట Pandavas ను ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే అర్జునుని భార్యగా Draupadi ని అనుకున్నారు. కాని కుంతీ వాక్యం మాతృవాక్యంగా, సత్యవాక్యంగా పరిగణించారు. భీముడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు కూడా ఆలోచనలో పడ్డారు. అప్పుడే Vyasa మహర్షి వచ్చి పరిష్కారం చెప్పారు. Draupadi తన గతజన్మలో శివుణ్ణి ప్రార్థిస్తూ నా భర్తలో ఐదు గొప్ప గుణాలు ఉండాలి అని కోరిందని, శివుడిచ్చిన వరప్రభావంతో ఇప్పుడు ఆమెకు ఐదుగురు భర్తలు లభించారని Vyasa డు చెప్పాడు. అందువల్ల Draupadi ఐదుగురు Pandavas ల అందరికీ సమానంగా భార్యగా మారింది. Draupadi ని పాంచాలి అని పిలవడానికి కారణం కూడా అదే. ఇది మహాభారతంలో అత్యంత విస్మయకరమైన చారిత్రాత్మక మలుపు. ఈ సంఘటన Pandavas ల ఐక్యతని బలపరిచింది. ఈరోజు ప్రశ్న, ద్రోణుని వద్ద బ్రొటనవేలుని దానం చేసిన శిష్యుడు ఎవరు? మీ జవాబు కామెంట్స్లో రాయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. For more episodes please like, share and subscribe.